సంగారెడ్డి పట్టణం బైపాస్ 33వ వార్డు వసంత్ నగర్లోని శ్లోక ది స్కూల్ బ్రాంచ్ 2 ప్లే గ్రౌండ్ volleyball, basketball గ్రౌండ్ను స్కూల్ యాజమాన్యంతో కలిసి పట్టణ సిఐ రమేష్, కూన వేణుగోపాల్, కౌన్సిలర్ నాగరాజు ప్రారంభించారు. విద్యార్థులకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవాలయం లాంటి గ్రౌండ్ అని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ముఖ్యమని చెప్పారు. దేశానికి ఆదర్శంగా స్కూల్ను తీర్చిదిద్దుతామని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని యాజమాన్యం తెలిపారు. స్కూల్లో విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించడంపై ముఖ్య అతిథులు హర్షం వ్యక్తం చేశారు. స్కూల్ ప్రారంభించిన కొంతకాలంలోనే అద్భుతమైన ప్రదర్శనతో అడ్మిషన్లు ప్రారంభించారని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ కృపానిధి, కరస్పాండెంట్ హాసన్, ప్రిన్సిపల్ పవిత్రారెడ్డి, కల్పనరెడ్డి, నేహాతో పాటు స్కూల్ ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులను పాల్గొన్నారు.
Very good.
అందరూ పట్టుకోండి మేడం, పకడ్లో.
ఇది క్రికెట్ సార్.
మళ్ళీ ఎందుకంటే చుట్టూ దాని చుట్టూ
Keep it.
<laughs>
Good.
The management. Next program first.
గురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి జ్యోతిర్నమోస్తుతే. శుభం గురుత్వం కళ్యాణం ఆరోగ్యం.
చంద్రుడికి ఒక నూరు పోగు అని మన పాఠశాల తరఫున.
Please put your hands together. It's a great honor. Student is honoring sir.
It's a great moment.
We are happy to see you all. Shloka second branch is established last academic year 2024 behind Karna School. Another branch is here. They have started. They have crossed more than 150 admissions till now. So I congratulate 200 plus admissions crossed. So hearty congratulations to the management and staff and parents. We hope that the school will be success and run. They will follow the ethics and moral values, and as well as today's situation, you all know that. So according to the situation, now the modern, they will follow the guidelines and they will Guide the children properly and they will success in their life.
అటువంటి యొక్క స్కూల్ యొక్క ప్రాంగణం కానీ ఆ స్కూల్లో ఉన్నటువంటి విధానం కానీ చాలా బాగున్నది. దాంతోపాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ సంబంధించినటువంటిది, బాస్కెట్బాల్ సంబంధించినటువంటి, వాలీబాల్ సంబంధించినటువంటిది మెడిటేషన్ చాలా సంతోషం అనిపించింది. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు మార్కులు మార్కులు అనేటువంటి దాని మీద పోతున్నారు, కానీ విద్యార్థులు కూడా మార్పులు తీసుకురావాలనేటువంటి దాని మీద మంచి ప్రయత్నం చేసినటువంటి సంగారెడ్డి జిల్లాలో పడే ఇంత అద్భుతంగా చేసినటువంటి చరిత్ర మన శ్లోక స్కూల్ ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతా. ఈ కార్యక్రమానికి మా సంగారెడ్డి జిల్లాలో కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మా కృపానిధి సార్ గారు, మా హసన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి దశా కమిటీ జిల్లా అధ్యక్షుడైనటువంటి మా ప్రకాష్ రావు 100 సంవత్సరం మాత్రం గ్యారెంటీగా బతికేటువంటి అవకాశం ఉండదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. హితోపదేశ జననం ధృతిక్రీడా సుఖాదికు. ఏదైనా సరే ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే దృఢమైన శరీరం ఉంటేనే దృఢమైన మనసు ఉంటది. చాలా మంది తల్లిదండ్రులు కూడా ఒక అపోహ ఉంటది, అంటే నా కొడుకు బ్యాట్ పట్టుకున్నానుకో, నా కొడుకు వాలీబాల్ పట్టుకున్నానుకో, నా కొడుకు ఫుట్బాల్ పట్టుకున్నానుకో, నా కొడుకు బాస్కెట్ బాల్ పట్టుకున్నానుకో చదవడం అనేటువంటి అపోహ చాలా మంది తల్లిదండ్రులు. నేను ఈ సందర్భంగా చెప్తున్నా ఏంటంటే వాళ్ళకి ఒకటే సూచన ఇస్తున్నా, ఎవరైతే క్రీడలు ఆడతారో వాళ్ళకి అద్భుతమైనటువంటి రక్త ప్రసరణ జరుగుతుంది. ఆ రక్త ప్రసరణతో నిజంగా చెప్తున్నా కదా, మెరిట్ స్టూడెంట్ 10 గంటలు చదివితే ఎవరైతే ఈ 1500 గజాల లోపల సుమారు 5-6 గేమ్లు ఉన్నాయి కదా, ఆ గేమ్లు ఆడిన వాళ్ళు వీళ్ళు 10 గంటలు చదివితే రెగ్యులర్ గా చదివేటువంటి టాప్ స్టూడెంట్ 10 గంటలు చదివితే వాళ్ళు గేమ్లు ఆడేసి వచ్చి ఒక్క గంట చదివినా అని 9 గంటలతో సమానం, 10 గంటలతో సమానం అంటే మనం ఒకసారి సూచించాలి. క్రీడలకు అంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు.
Inaugurate a sports arena, combination of three sports. ఈ స్కూల్లో చదవబోయే పేరెంట్స్ యొక్క పిల్లలు అందరూ కూడా చాలా లక్కీ అని చెప్పాలి. ఈ రోజుల్లో ఇటువంటి ఒక బిల్డింగ్ కట్టేసి అసలు పార్కింగ్ కూడా ఉంచకుండా స్కూల్స్ ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఈ టైంలో so these people are school management has taken initiative for playing sports. అది that's very good initiative, and I congratulate all the students who are going to study here, and I congratulate the school management for taking a very good initiative, and I congratulate all the students once again who are going to study, and all the best to the school management for the upcoming programs which are going to be organized by them. And thank you one and all for following me once again.
కునవేనన్న చెప్పిండు, సార్ కూడా చెప్పినాక మాట్లాడద్దు, కానీ ఆల్రెడీ ఈ నేటి తరం ఏమైతుందో వేనన్న చెప్పిండు. ఈ ఏదైతే తరం ఉన్నదో చాలా మనం పాతకాలంలో చూస్తే విద్య అనేది చాలా పవిత్రంగా చూసేవాళ్ళు. విద్యని ఎట్లా అంటే ఒక వ్యక్తి చదువుకుంటే సమాజంలో ఎంత గొప్పగా ఎదిగిందో అది ఉదాహరణ చూసి, ఇప్పుడు నేను ఒక మారుమూల తాండాలో నుంచి పుట్టినటువంటి వ్యక్తిని, అక్కడ మా తాండాలో ఒక వ్యక్తి ఒక టీచర్ లేదా కానిస్టేబుల్ ఏదైనా ఉద్యోగం వచ్చిందంటే ఆయన ఆదర్శం తీసుకొని మొత్తం మా పక్క తాండాలో చల్లాకి తాండా ఉంటది, ఆ తాండాలో ఇంటికి ఒక ఉద్యోగం ఉంటుంది, ఏదో ఒక ఉద్యోగం, ఒక ఐఏఎస్ ఉన్నాడు, ఐఆర్ఎస్ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, కానిస్టేబుల్ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, సిఐ ఉన్నారు, చాలా మంది టీచర్లు ఉన్నారు. అంటే ఇలా విద్య అనేది చాలా ప్రాముఖ్యంగా దేశంలో అన్నిటికన్నా.
Among the very big dignitaries, as you know, Kuna Venugopal sir, he has his own sister's function today, house warming function. But not more than 5 minutes. So it's a very big thing. I have to tell something, share with you. So my name is Krupanidhi Parida. I am the principal and correspondent of Royal Junior College, Sangareddy, and I am also the correspondent of Sri Teja Junior in the first one. So I thank all the parents, all the students who have given this wonderful opportunity to us. And I will speak a couple of words about school. It's my dream that in my college field for last 29 years. So there my idea generated that I want to go to the school field. So I will today tell you that the secret of opening a school here. So the first thing is that everywhere you see the collector, SP, DSP, IPS, IAS officers. So we see their background. I have seen many students go to the corporate colleges. Their background is that we see the top ranks there, like all India first rank, second and third rank. But what about the students? Who are they? From which background? Are they from Sangareddy background? Are they from Jodhpur and Saraspet background? No. Why no? That there is one big reason behind this. The reason is this. Two things are lacking in the schools. I am the principal of the college, so I can say very proudly. So for example, two things are lacking.
అంతా వర్క్ ఉంటుంది, దాంతో నేను కొంచెం స్ట్రగుల్ అవుతున్నా ఈ మధ్య. నెక్స్ట్ మేము పిట్లంలోను, జహీరాబాదు, సంగారెడ్డిలో నెక్స్ట్ పెట్టబోయే 3 స్కూల్స్లో ఇండియాలోనే ఇలాంటి స్కూల్ లేదు అనే విధంగా పెట్టాలని చేస్తున్నా. ఇండియాలోనే. అంటే ఇప్పుడు మీరు సార్ చెప్పారు, మా అన్నగారు కూనవేణు చెప్పారు, ఈ గ్రౌండ్ ఇదంతా కూడా చేయాలి, ఈ స్టూడెంట్స్ బాగా ఆడుకోవాలనే ఉద్దేశంతో తయారు చేయడం జరిగింది. దీని విషయంలో మా కౌన్సిలర్, మా ఫ్రెండు, ముందు మ్యాథ్స్ టీచరు, నేను మ్యాథ్స్ టీచరు, ఆయన ఒక స్కూల్ కరస్పాండెంటు, నేను కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును, మళ్ళా చేజారిపోయినాయి, మళ్ళీ కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును.
అయితే అన్న చెప్పిండు, మన ఈ విధంగా తయారు చేయి, గ్రౌండ్ ఎక్కడ లేదు, నీకు అదృష్టం కొద్దీ గ్రౌండ్ దొరికింది అని చెప్తే, నేను బేసికల్లీ ఇంజనీర్ కాబట్టి దాన్ని అంతా ప్లాన్ చేసి స్కూల్ కూడా ఎక్కడ ఏముండాలి అనే దాన్ని పెట్టాను. బెంగళూరులో తప్ప ఇది లేదు. ఏది మైసెల్ఫ్ రూమ్ అనేది స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ లెవెల్ను పెంచడానికి చేసిన ప్రయత్నం ఇది.